హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కొత్త రేషన్ కార్డుల పంపిణీ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మంత్రి నారాయణ తెలిపిన ప్రకారం, ఈసారి ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. ఇది గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా జరుగుతుంది. మొత్తం తొంభై మూడు శాతం రేషన్ డిమాండ్లను ప్రభుత్వం ఇప్పటికే ఆమోదించింది. పంపిణీ ఎప్పుడు మొదలవుతుంది? రేషన్ కార్డుల పంపిణీ ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు నాలుగు విడతల్లో జరుగుతుంది. ఏ జిల్లాల్లో ఎప్పుడంటే, ఆగస్టు ఇరవై ఐదు నుంచి విజయవాడ, ఏలూరు, తిరుపతి, విశాఖపట్నం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా. ఆగస్టు ముప్పై నుంచి చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు. సెప్టెంబర్ ఆరు నుంచి అనంతపురం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అనకాపల్లి. సెప్టెంబర్ పదిహేను నుంచి బాపట్ల, పల్నాడు, వైఎస్సార్ కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, ప్రకాశం జిల్లాలో అందిస్తున్నారు. ముఖ్య సమాచారం: ఈ కొత్త కార్డుల ద్వారా ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల కుటుంబాలకు రేషన్ ప్రయోజనం లభిస్తుంది. మీరు అర్హత ఉన్నట్లయితే, మీ గ్రామ, వార్డు సచివాలయంలో కార్డు అందుబాటులో ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్స్తో వెళ్లి పొందవచ్చు. అందువల్ల మీ జిల్లా షెడ్యూల్కి అనుగుణంగా తేదీ చూసుకొని మీ కొత్త రేషన్ కార్డు తీసుకోండి. మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.